విద్యుత్ ఒప్పందాలు మొత్తం చూసుకుంటే నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు చొప్పున మూడు వేల నాలుగు వందల తొంభై మూడు తొంభై నాలుగు అంటే నేను చదివే ఒక్కొక్క కేటగిరీ నాన్ కన్వెన్షన్ అంటే నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ నుంచి వచ్చేది ముప్పై నాలుగు తొంభై నాలుగు మెగావాట్లు నూట ముప్పై మూడు ఒప్పందాలు నాలుగు రూపాయల ఎనభై ఇరవై నాలుగు పైసలు చొప్పున ఇరవై ఐదు సంవత్సరాలకి. సోలార్ పవర్ ముప్పై ఆరు అగ్రిమెంట్లు ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకి పదిహేను వందల మెగావాట్లు ఇరవై ఐదేళ్లకి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పర్ యూనిట్. ramoji rao అబ్బాయి గారు నిద్ర నటించబాకండి, వినండి ఒకసారి చూడండి, ఈ కూడా ఈ కాగితాలు కూడా చూసి రాయండి. ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పర్ యూనిట్ పదిహేను వందల మెగావాట్లు పాతికేళ్ళు. అదే నెలలో పంజాబ్ అగ్రిమెంటు ఆరు రూపాయలు ఎనభై పైసలు. మరి ఆ పంతొమ్మిది పైసలు ఎవరెత్తినట్టు? పంజాబ్లో ఇదే నెలలో అగ్రిమెంట్లు జరిగినాయి సోలార్ పవర్లో ఆరు రూపాయల ఎనభై పైసలకి, మరి ఎవరెత్తినట్టు? తెలంగాణలో నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకే అదే సంవత్సరంలో అదే సంవత్సరంలో తెలంగాణలో అగ్రిమెంట్లు జరిగినాయి. పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు సోలార్ నుంచి తెలంగాణ ప్రభుత్వం నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకి అగ్రిమెంట్ చేసుకుంది పాతికేళ్లకే. మరి పైనంతా ఆ మార్జిన్ ఎవడెత్తినట్టు చెప్పండి? ధర్మం చెప్పాలి కదా, ధర్మం చెప్పడం రాదా? ధర్మం ఒక పాదం మీద నడుస్తుందా మంది, చంద్రబాబు పాదం మీదే? Wind power power purchase agreement రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలకి పాతికేళ్లకి, నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలకి సుమారుగా ఇది ఒక మూడు వేల మెగావాట్, విండ్ నాలుగు వేల మెగావాట్, సోలార్ ఒక మూడు వేల మెగావాట్. తమిళనాడు, గుజరాత్ మరి ఇంకొన్ని రాష్ట్రాలు మూడు నలభై ఆరుకే అగ్రిమెంట్ చేసుకున్నాయి పాతికేళ్లకి మూడు రూపాయల నలభై ఆరు పైసలకే. మరి ఇవన్నీ ఎవడెత్తేసినట్టు చెప్పాలి కదా. ఈ కాగితాలు కనపడవా మనకు రైటాకి? ఈ గవర్నమెంట్ల కాగితాలే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకుని వస్తున్నాం. Andhra Pradesh electricity regulatory commission tariff order ఇది. మొత్తం ఈ బూతులు రాసిన ఆయనకి, మొత్తం ఈ అబద్ధాలు రాసిన ఆయనకి తెలుస్తుంది కదా, మీకు తెలియపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ టారిఫ్ ఆర్డర్ ఏంటో తెలుసు కదా. A P R E C Andhra Pradesh electricity regulatory commission యొక్క టారిఫ్ ఆర్డర్ ఎప్పుడుది? మన చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో అది. ఈ టారిఫ్ ఆర్డర్లో Non conventional energy wind power నాలుగు రూపాయల అరవై మూడు పైసలు, నాలుగు రూపాయల అరవై మూడు పైసలు. Non conventional energy solar projects ఐదు రూపాయలు తొంభై పైసలు. మెగా మన విండ్ పవర్ ఒక నాలుగు వేల మెగావాట్ సుమారుగా, సోలార్ పవర్ ఒక మూడు వేల మెగావాటు. ఇది ప్రభుత్వం, ఎవరి ప్రభుత్వం? మీ ప్రభుత్వమే కదా. మీరు మీ ప్రభుత్వంలో ఇచ్చిన టారిఫ్ ఆర్డరే కదా ఇది. అంటే ఐదేళ్లలో మీ ఈ ప్రభుత్వం మీద, ఈ రాష్ట్ర ప్రజల మీద వేసిన బండ కదా ఇది. అంటే మనోడు చేస్తేనేమో ఆహా ఓహో, పాపాలు చేసినా కూడా, జగన్ మంచి చేసినా కూడా విషం చిమ్ముతారు.